హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమానికి పిలుపునిచ్చినటువంటి ఆర్ కృష్ణన్న గారి నాయకత్వంలో ఆగస్టు ఐదు ఆరు ఆరు తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర వద్ద ధర్నా కార్యక్రమం ఉన్నది. జాతీయ బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా మా డిమాండ్ ఏంటంటే విద్యాశాఖకు కేంద్రంలో అధిక బడ్జెట్ కేటాయించాలని, మరి అత్యధికంగా ఉన్నటువంటి బీసీలను ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎప్పుడైనా చిన్నచూపు చూస్తూ మరి బడ్జెట్ కేటాయింపుల్లో మరి సరైనటువంటి బడ్జెట్ కేటాయించకపోవడం వల్ల చాలా బాధాకరమైనటువంటి విషయము. అందుకే అన్ని రాష్ట్రాల నుంచి వెళ్ళి భారీ ఎత్తున బీసీలు అందరూ ఆర్ కృష్ణన్న నాయకత్వంలో ఆర్ కృష్ణన్న గారి పిలు ఆర్ కృష్ణన్న గారి పిలుపు మేరకు ఉద్యమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి బీసీలందరూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా కరీంనగర్ జిల్లా పక్షాన నేను పిలుపునిస్తున్నాను. మరిన్ని ఉద్యమాలు బీసీలకు బీసీలకు అందవలసినటువంటి వాటాల గురించి, బడ్జెట్ గురించి, హక్కుల గురించి అనేక విధాలుగా మేము పోరాటం చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు ANIL YADAV, బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులు.